అంతేనే అంతే ఇంటర్వెల్ వరకు వాడు మన చుట్టూ తిరుగుతాడు ఇంటర్వెల్ తర్వాత మనం వాడి చుట్టూ తిరగాలి క్లైమాక్స్ ఏమవుతుందో అవుతుందో ఎవ్వరికీ ఏ అంత లేదు నేను తొక్కలో కాన్సెప్ట్ ఒకటి చెప్పాడు అది తప్పని ప్రూవ్ చేద్దామని చూస్తున్నా రోజు వెనకాల తిరుగుతాడు ఈ రోజు కనిపించట్లేదు ఇడియట్ గా ఇడియట్ అనవా ఐ డు ఇష్ తుమ్సే అక్కడ సినిమా హిట్ ఇక్కడ మన సినిమా హిట్ ఇంతకే నా మ్యాటర్ ఏం చేసావు నిన్నేం చెప్పావు మనసు ముఖ్యం కాదు అందమే ఇంపార్టెంట్ అన్నావు కదా అంటే అది రాంగ్ హౌ మనసు ఫీలింగ్స్ ఇంపార్టెంట్ అని మా అక్క చెప్పింది మా అక్క చెప్పింది మా అబ్బా చెప్పింది మా పిన్ని చెప్పింది ఇది కాదు మనసు ఫీలింగ్స్ అన్ని పెళ్ళాకనే తెలుస్తాయి లవ్ లో ఉన్నప్పుడు అంతా మేకప్ అది కరిగిపోయాక బ్రేకప్ లవ్ లో ఉండే ఫేక్ ఫీలింగ్స్ నాకు వద్దు ముందే చెప్తున్నా పెళ్ళైపోయాక ఆ రొమాంటిక్ పీరియడ్ అయిపోయాక మిగతాదంతా పూర్తిగా రొటీన్గా ఉంటుంది సరే స్పందన మ్యాటర్ మొత్తం మ్యారేజ్ గురించే కాబట్టి మ్యారేజ్ తర్వాత వైఫ్ ను రేంజ్లో చూసుకున్నాడు అంటే నాకు చూపించు వంటనవే హ్యాపీనెస్ ఫీలింగ్స్ తక్కువ తోటకు రని ఇమాజినేషన్లో కాకుండా రియాలిటీలో ప్రతిరోజు తన వైఫ్ ని కొత్తగా ఫీల్ అయ్యి లవ్ చేసేవాడు అంటే నాకు చెప్పు నీ కాన్సెప్ట్ కరెక్ట్ అని కన్ఫర్మ్ చేసుకుని నా ప్రపోజల్ క్యాన్సిల్ చేసుకుంటాను ఉన్నాడా ఉన్నాడా ఎవడైనా ప్రేమించిన వాళ్ళని హార్ట్ లో పెట్టుకునే వాళ్ళనే చూస్తుంటాం కానీ మా బావ హార్ట్ లోనే కాదు తన ట్రిపుల్ బెడ్రూమ్ రూమ్ ఫ్లాట్ లో వందలకొద్ది వాల్ పేపర్స్లు పెట్టుకున్నాడు బావ గది పక్కన నిబస్తాండి బావ ఎక్కడ ఎక్కడ ఏంటి ఐఫిల్ టవర్ ముందున్న ఐటమ్స్ గల్ తన కళ్ళ ముందున్న న్యాహగర్ వాటర్ ఫాల్స్ చూస్తున్నా ఆగ్రాలో తాజ్మహల్ ముందు నిల్చున్నా మా అక్క గురించి ఆలోచిస్తాడు ఇప్పుడు ఎక్కడ అందరూ స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం చేస్తారు కానీ నేను స్నానం చేసే ముందు భార్య నమస్కారం చేస్తాను ఎందుకంటే సూర్యుడు అంటే ఉదయం కానీ నువ్వంటే హృదయం ఐ లవ్ ఐ లవ్ మా ఫోర్ బై సెవెన్ తలమునకల ఉంటాడు మా బావ won't let you down. Hindu kati no downtown kaadu. Sindabad, Sindabad. From Nisamad, Nisamad. No ikkadu dora. Ah, bangaro. I'm sorry. Let it towel. ఎనిమిది గంటల పది నిమిషాల ఇరవై సెకండ్లకు ఇంట్లో డైనింగ్ టేబుల్ పై ఉంటాడు నీట్నెస్ కి నీట్ షేఫ్ కి మా బావ బ్రాండ్ అంబాసిడర్ ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు డ్రైవింగ్ సీట్ లో ఉంటాడు సరిగ్గా ఆరు పదికి ఇంట్లో అడుగు పెడతాడు పంక్చువాలిటీకి ఇస్తాడు మా అక్క చేతి కాఫీకి పడి మా బావగుండెల్లో నాలుగు గదుల్లో మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అక్కే ఉంటుంది ఐ లవ్ యూ అదేంటండి మీ మానన్న మీరు ఐ లవ్ యూ చెప్పారు నేను ఐ లవ్ యు టు చెప్పేవరకు ఆగరా సారీ నేను ఫోటో అనుకున్నాను క్యారెక్టర్ అద్దరిపోయింది బంగారం ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే ఇట్స్ అమేజింగ్ సరే ఒక పని చేద్దాం మీ పావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకొక అమ్మాయితో ఉండేలా నేను చేస్తా ఇంపాసిబుల్ మా బావ శ్రీరామచంద్రుడు ప్రింట్ అవుట్ ప్రింట్ అవుట్ పెన్ డ్రైవ్ కాదు మీ బావ నెంబర్ నాకు ఈ చాలు కదా స్క్రీన్ ప్లే నేను చూసుకుంటా తీసుకో 9573369496 మరి నీది అంటే కాంటాక్ట్ లో ఉంటే బాగుంటదని ఏయ్ ఆడి Coffee. You're dismissed. Huh? Sorry, sir. Out. One minute. Coffee, sir. You're appointed. Thank you, sir. Out. హూజిస్ ఏంటి అప్పుడే మర్చిపోయావా మహేష్ మీ పేరండి అంత ఈజీగా చెప్పేస్తాను మహేష్ పేరు చెప్పి మాట్లాడితే మాట్లాడండి లేకపోతే లేదు ఐ బిజీ హలో హలో ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావు మీరు ఎవరండి పేరు చెప్పుకుంటే ఎలా రిప్లై ఇస్తారు అలా చిరాకు పడుతున్నావు ఏంటి మహేష్ యు చేంజ్డ్ అ లాట్ హలో సర్ 2 మినిట్స్ అబ్బి బై నో 2 మినిట్స్ కన్ పిచ్ మన కాలేజ్ లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యారు అది నేను నీతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నువ్వు ఆల్ ఏమేష్ మమ్మీస్ తోని మళ్ళీ కాల్ చేస్తా ఓకే అప్పుడు వరకు నిలుచుకో హలో హాయ్ మహేష్ హాయ్ ఇంకా నేను నీ పేరు అడగను చెప్పాను ఐ యామ్ నాట్ గోన్ ఆస్క్ యు ఓ రియల్లీ మహేష్ దట్స్ గ్రేట్ మహేష్ నేను నీ కళ్ళ ముందుకు వచ్చేంత వరకు నన్ను కలవమని ఫోర్స్ చేయకూడదు యా ఇంకా విషయం చెప్పనా చెప్పు వాయిస్ లో వైబ్రేషన్స్ ఉంటాయి మహేష్ అవునా ఇంకేదన్నా మాట్లాడు ప్లీజ్ సో ఇంకా ఇంటి విశేషాలు అప్పటిలాగే ఉన్నావుగా ఏదో ఒకటి పెట్టవే పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుంది టెన్షన్స్ ఎక్కువైతే నవ్వొస్తుంది లేక దోస్తు నేను చాలా చంపేద్దాం అనుకుంటున్నా అంటే రే ఆగరా రే ఒరే బాబు రే ఒరే వెనకరారా ఒకరే నా మాట అనరా ఈ ఏజ్ నీకు ఇన్సూరెన్స్ కూడా ఉండి ఉండదు నువ్వు వెనకపోతే బాటి చింగ్ ఓయ్ డాలే ఈ నా మాట అనట్లేదు నువ్వు టూ స్టెప్స్ బ్యాక్ వేసుకో అవ్వన్ అట్టు అమ్మయ్యా ఈ రోజు ప్రాణాన్ని కాపాడేశాను అవును ఏదో సిమ్టమ్స్ కనబడియా నాకేం లేదలా నేను అడిగేది నీ గురించి కాదు మీ బావ గురించి మా పావాలంటాబాబై పోతుపోతుంది ఎదో ఎక్స్పోజింగ్ మాకు నా ఇష్టం నాతో మింగలేక శిల్పా సెట్ లా డ్రెస్ చేసుకున్నావు అనుకో నా కుదర చెప్తున్నా రే మీరేటర్ చూద్దారు అలానే సినిమా అయిపోయింది ఓడిపోతే ఇది ఏమైంది నీకు పొద్దు నుంచి చూస్తున్నా అంటే కాలేజ్కి త్వరగా వెళ్ళాలక్క మేడం చాలా స్ట్రిక్ట్ క్లాస్ కి లేట్ వెళ్తే క్లాస్ పెక్కిస్తుంది ఏ దీనికి ఏదో అయింది ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొద్దిగా కనబడుతుంది అప్పటి వరకు ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫేడ్ అవుట్ అవుతారు ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది అన్నం తింటూ ప్లేట్లో తన పేరే రాస్తారు

నీ పేరే స్పందన కానీ అస్సలు స్పందనలే లేవే ఏంటి సిమ్టమ్స్ కనపడినాయా నా బావకేం లేదు నేను అడిగేది నీ గురించి నాకు మాత్రం బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అరే మార్నింగ్ టీ తీసుకెళ్ళి తులసి మొక్కకు పోస్తా ఫోన్ తీసుకుని రిమోట్లో వాడుతున్నా మార్నింగ్ టవల్ కట్టుకుని బాత్రూమ్లకు బదులు కబోర్డ్లోకి దూరపోయాదా సార్ నేను మాత్రం పూర్తిగా తెలుసా ఈ కొంత మన యూత్ అందరికీ నేను చెప్తుంది ఏమనగా అమ్మాయి నచ్చితే ఓ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి నో అని చెప్తే మళ్ళీ బయటికి రావడం కష్టం అందుకని ఓన్లీ వన్ వీక్ అయితే ట్రైటు లేకపోతే ఇంకో స్ట్రైటు ఏంటరా ఫిలాసఫిలు చెప్పి స్టేజ్కి ఎదిరిపోయావు ఓయ్ నీ వెనకాల తిరిగా దోపిక లేదు తిరిగలేదు సో నాకు చెప్పడానికి ఏమైనా మొహమాటంగా ఉంటే ఈ చుట్టుకో ఐ లవ్ యూ చెప్పేసేయ్ ఏదో అనుకుని అడ్జస్ట్ అయిపోతా కానీ నో చెప్పాలనుకుంటే చెప్పు తెగేలా గట్టి కొట్టి మరీ చెప్పు లేదనుకో మళ్ళీ ట్రై చేసే ఛాన్స్ ఉంది చూడదురా ఎంక్వైరీలో కూర్చున్న ఎంప్లాయీలా బ్లాంక్ గా ఉంటుందే తప్ప తల తిప్పి చూడదంటే మామా నువ్వు నిజంగా గ్రేట్ కళా కళామందిర్ లో కట్అవుట్ లా ఉండే స్పందనే స్పందింపజేసావు కదరా ఇప్పుడు ఏం చేస్తావు రే ఇప్పుడు ఏం చేస్తావు ఏంటి వీడికి నికి టచ్ పొయింది స్పందనే స్పందించాక వీడిక మనకేం స్పందిస్తాడు రేయ్ ఎవరు అక్కడ అర్జున్ స్టూడెంట్ లీడర్ నెక్స్ట్ టైం ఎలా తెలుసా yes ma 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 కాల్ కోసంే ఖాది కరవడం కోసం కూడా వెయిట్ చేస్తున్నానేనే

వాళ్ళ ఆవిడకి బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళాడు సార్ ఏ హాస్పిటల్ డైట్ మీరు మీరేనా లేదా ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం కదా వచ్చేది ఏమైంది చూద్దాం ఫిష్